డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకి, ముందున్న కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, మరి ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి జనవరి మంత్ని రోడ్ సేఫ్టీ మంత్గా చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు, మనం చూస్తాం మన కళ్ళ ముందే ఎన్నో యాక్సిడెంట్స్ అయితే అందులో హెల్మెట్ ఉన్న వాళ్ళకి తక్కువ గాయాలు అయితే మనకి మొన్న మేము జనగాం నుంచి వస్తుంటే ఒకరికి యాక్సిడెంట్ అయింది టూ వీలర్, కానీ ఏం కాలేదు, ఎందుకంటే హెల్మెట్ ఉంది కాబట్టి చిన్న ఇంజురీ, చాలా చిన్న ఇంజురీ అయింది. అదే హెల్మెట్ లేకపోతే మటుకు స్పాట్ డెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా మటుకు ఇట్లాంటి యాక్సిడెంట్స్లలో స్పాట్ డెడ్ అవుతారు తలకి ఇంజురీ అవ్వడం వల్లనే. మీరు ఇవన్నీ తీసుకోవడం కాదు, ఇవన్నీ వాళ్ళు పాపము మంచి ఆలోచన చేసి ఇవన్నీ హెల్మెట్స్ కూడా ఇస్తున్నారు. వీటిని తీసుకెళ్లి మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి కాదు, అందరూ తప్పనిసరిగా వీటిని ధరించాలి. ఇది షోకేస్ కోసం అయితే కాదు. మనం మన ఇంటి నుంచి పక్క గల్లీకే వెళ్తున్నాం కదా, ఏముందిలే పెట్టుకోకపోతే ఇట్లా పోయి అట్లా వస్తామని అనుకుంటాం. మన టైం బాగాలేకపోతే ఆ ఐదు నిమిషాలు చాలు, మనం ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టగానే కూడా మన ఏ రోజు ఎట్లుంటుందో చెప్పలేము. కాబట్టి బండి ఎక్కిందంటే ఫస్ట్ హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకున్నాకనే బండి మొదలు పెట్టాలి. ఇప్పుడు వేరే కంట్రీస్లలో స్ట్రిక్ట్ ఉంటాయి రూల్స్. కార్ ఎక్కాలంటే సీట్ బెల్ట్ పెట్టాల్సిందే, సీట్ బెల్ట్ పెట్టంది కార్ స్టార్ట్ చేయదు. మన దగ్గర మన దగ్గర కూడా మనము మనదేం పోయిందిలే ఏదో ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటే అప్పుడు వాళ్ళకి ఫైన్ కట్టో ఎట్లనో బయటపడ్డామని అనుకుంటే అది వాళ్ళ కోసమో లేకపోతే గవర్నమెంట్ కోసమో కాదు, మన కోసము, మన ఓన్ సేఫ్టీ కోసం ఇవన్నీ పెడతారు ఈ రూల్స్ అన్ని కూడా. కానీ మనం ఏమన్నా ఏమైందంటే ఎట్లా తప్పించుకోవాలి అన్న దాంట్లో పిహెచ్డి చేసినాం మనమందరం కూడా. పోలీసు వాళ్ళు అక్కడ ఉంటే పక్క గల్లి వెనకాల నుంచి వాళ్ళకి కనిపించకుండా ఆమె దూరంలో ఆగిపోయి వెనకాలకి ఎట్లా మళ్ళీ వేరే దగ్గర నుంచి పోవాలి. కానీ వాళ్ళకే ఏం అవసరము, రేపు మనకేమైనా దెబ్బ తగిలితే ఆ బాధ మనకే కదా. మన మనకేమైనా అయితే మన కుటుంబం మొత్తం ఆగమవుతుంది. మన తల్లిదండ్రులు, భార్య, పిల్లలు వాళ్ళందరూ కూడా మన పైన ఆశలు పెట్టుకొని ఉంటారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా రోడ్డు పైన ప్రయాణిస్తే అది అంత మంచిది. ఏముంది ఏం కాదని మటుకు అస్సలు అనుకోవద్దు, టైం మటుకు మనది కాదు. అట్లనే ఓవర్ స్పీడ్ పోతూ ఉంటాం, గంటలో పోయేది అర్ధ గంటలో పోవాలని చూస్తాం, కానీ దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది. ఇంకా నేను చాలా సార్లు కూడా చూస్తున్నా, ఆగున్న లారీలకి మీరు అన్నట్టుగా ఆగున్న లారీలకి చాలా మంది వెళ్ళి గుద్దుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇటు నుంచి mahabubabad వెళ్ళే రోడ్లో కూడా యాక్సిడెంట్స్ బాగానే అవుతాయి. అందరూ ఫస్ట్ గల్లీ నుంచి వచ్చేటప్పుడు అటు ఇటు చూసుకొని వెళ్ళాలి. ఈ హైవే పైన అయినా ఏదైనా ఒక సెకండ్ ఆగి అటు లెఫ్ట్ రైట్ చూసుకొని ఏ వెహికల్ రా రానప్పుడే వెళ్ళాలి.
ఇవన్నీ కూడా మనము పాటిస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం ఎక్కువ రోడ్ల పైనే ఉంటాము కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళండి అందరు కూడా. మరి ముఖ్యంగా మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ వాళ్ళకు కూడా అంద మన thorrur మండలం అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లాంటి మంచి పనులు చేస్తుంటే ఇంకా మా వాళ్ళందరూ కూడా ఇంకా బాగా సహకరిస్తారు. వాళ్ళకు కూడా ఇంకా ఇట్లా ఇంట్రెస్ట్ వచ్చి వేరే వాటికి కూడా సహకరిస్తారు. వీళ్ళ నుంచి మనం భవిష్యత్తులో ఇంకా ఎక్కువ సేవలు పొందాలని అందరం అనుకుందాం. మీరు కూడా చేయాలి. మరి వేరే మండలాలకు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇక్కడున్న అన్న తమ్ముళ్ళందరినీ కూడా కోరుకునేది ఒకటే, మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ ఇల్లు బాగుంటది. కాబట్టి మంచిగా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. మరి వన్స్ అగైన్ thank you అండి వాళ్ళ మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ వాళ్ళకి. Thank you so much. ఇప్పుడే మరి ఇప్పుడే మనం ఇది ఇవ్వ ఓపెన్ చేస్తున్నాము. అందరికీ కూడా అందరికీ కూడా ఇవి ఇవ్వడం జరుగుతుంది. అందరు చదువుకో చదువుకోండి, ఇట్లా ఉండదు ఉండి పాడేయకండి.